ఏపీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం దేశ రాజధాని నగరం ఢిల్లీలో ప్రధాని మోడీని కలిసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఏపీ ఫైర్ బ్రాండ్ వైసీపీ మహిళా ఎమ్మెల్యే ఆర్కే రోజా మీడియాతో మాట్లాడుతూ గత మూడు ఏళ్లుగా టీడీపీ నేతలు సర్కారు చేసిన రెండు లక్షల కోట్ల రూపాయల అవినీతి గురించి ఒక పుస్తకాన్ని ప్రధాని మోదీకి తన అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందజేశారని తెలియగానే తెలుగు తమ్ముళ్లు భయపడుతున్నారు అని ఆమె విమర్శించిన సంగతి తెలిసిందే. అయితే ఢిల్లీ టూర్ ఎఫెక్ట్ తో లేదో కానీ ఏపీ అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్సీ ఇంటి మీద C.B.I దాడులు చేసింది. ప్రస్తుతం ఆ రాష్ట్ర రాజకీయాల్లో అధికార పార్టీ తెలుగుదేశానికి చెందిన ప్రజాప్రతినిధి ఇంటిపై C.B.I దాడులు చేయడం కలకలం రేపుతుంది. రాష్ట్రంలోని నెల్లూరుకు చెందిన tdp mlc vakati naryanan reddy ఇంటిపై ఉదయం అకస్మాత్తుగా C.B.I దాడులు చేసింది. జిల్లాలోని తడ, నెల్లూరు, హైదరాబాద్, సూళ్లూరుపేటలో వాకాటి ఇళ్లపై ఏకకాలంలో C.B.I దాడులు చేసి సోదాలు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున వివిధ వ్యాపారాలు చేస్తున్న Vakati Narayana Reddy S B I, Indian Overseas Bank, Bank of బరోడాకు సుమారుగా నాలుగు వందల నలభై మూడు కోట్లు బకాయి పడ్డారు. ఇప్పటికే ఈయనపై అనేక చీటింగ్ కేసులు కూడా నమోదయ్యాయి. వీటికి సంబంధించిన పత్రాలను స్వాధీనం చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే గతంలో వాకాటి ఇళ్లపై I T శాఖ అధికారులు దాడి జరిపిన విషయం అందరికీ తెలిసిందే. I T అధికారులకు కొనసాగింపుగానే తాజాగా C.B.I దాడులు జరుగుతున్నాయని సమాచారం. అయితే ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డిలో నాలుగు వందల కోట్లకు పైగా సొమ్ముకు సంబంధించిన పత్రాలను C.B.I స్వాధీనం చేసుకుంది.